Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ kharbuja juice ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. అదేనండి muskmelon juice అండి. ఇది ఎండాకాలంలో వచ్చే వేడిని ఇట్టే తరిమేస్తుందండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఒక muskmelon తీసుకోవాలండి. ఒక కర్బూజాని తీసుకొని ఇలా కట్ చేసుకొని లోపల గింజలన్నిటినీ మనం తీసేసుకోవాలండి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. ఈ గింజల్ని వేస్ట్గా అని పాడేస్తారేమో, వీటిలో చాలా అంటే చాలా కాల్షియం అవి ఉంటుందండి. వీటిని చక్కగా కడిగేసుకొని ఎండబెట్టేసి మిక్సీ ఆడేసుకొని పౌడర్ చేసేసుకొని పాలల్లో కలుపుకొని తింటే చాలా అంటే చాలా మంచిదండి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి. మనకి ప్రకృతి ఇచ్చే దాంట్లో ఏది వేస్ట్గా అయితే పోదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కర్బూజాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. ఈ juice ఇలా తయారు చేసుకుంటే మనం బయట ఇంకా juice షాప్ నుంచి మనం juice అనేది తెచ్చుకోమండి. వీటిలో వేసే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, అవి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. అవేంటో చూసేద్దామా? కర్బూజాలోకి 2 స్పూన్ల వరకు షుగర్ కానీ పటికి బెల్లం కానీ తీసుకోండి. అలాగే 5-6 బాదం పప్పులు, అలాగే ఒక 4 వరకు ఎండు ఖర్జూరం కానీ ఖర్జూరం కానీ వేసుకోండి. అలాగే ఒక పాల ప్యాకెట్ వేసుకోండి. నేనైతే ఇంట్లో పాలు కాబట్టి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకున్నాను. అలాగే హార్లిక్స్ వేసుకోవాలండి. హార్లిక్స్ అనేది నాకు గడ్డ కడితేనే ఇష్టమండి, నేను ఇలా వేసుకున్నాను. మీరు నార్మల్గా ఉన్నదనే వేసుకోవచ్చు. ఇవన్నిటిని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం గ్లాసులోకి వేసేసుకొని కొంచెం ఈ కర్బూజా అనేది స్మూతీలా అయితే అయిపోదండి. కొంచెం అక్కడక్కడ చిన్న కర్బూజా పీసెస్ అయితే ఉంటాయి, అవి మనం juice తాగుతూ తింటూ ఉంటే సూపర్ ఉంటాయండి. ఇలా juice రెడీ అయిపోయిన తర్వాత సన్నగా తురుము పెట్టుకున్న బాదం పప్పుల్ని పిస్తా పప్పుల్ని పైన వేసుకొని మనం సర్వ్ చేసుకుంటానండి. చిన్న పిల్లలేంటి పెద్దవాళ్ళంటే చాలా ఇష్టపడి తాగేస్తారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.